తెలంగాణలో లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఇప్పుడు అందరూ కూడా ఫలితాలపై దృష్టి పెట్టారు. అయితే తెలంగాణలో ఓటింగ్ సరళిని చూసినట్లయితే ఈసారి కీలక మార్పులు జరిగే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ముఖ్యంగా బీజేపీ భారీగా పుంజుకున్నట్లు మనకు అర్థమవుతుంది ఓటింగ్ సరళిని బట్టి చూస్తే. అలాగే కాంగ్రెస్ కూడా గతం కంటే ఎక్కువ సీట్లు సాధించే అవకాశం ఉన్నట్లయితే మనకు ఓటింగ్ సరళిని బట్టి తెలుస్తుంది. ఇక బీఆర్ఎస్ వచ్చేసి థర్డ్ ప్లేస్కు పడిపోయినట్టుగా కూడా అంచనా వేస్తున్నారు. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే నెక్ టు నెక్ అంటే బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ నెలకొంది. అలాగే బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్లో ఉంది చాలా చోట్ల అని చెప్పేసి అయితే మనకు అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ముఖ్యంగా బీజేపీ గతంలో చూసుకున్నట్లయితే 4 స్థానాల్లో విజయం సాధించింది. సికింద్రాబాద్ కావచ్చు, అలాగే కరీంనగర్ కావచ్చు, ధర్మపురి కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు. సో ఈసారి అంతకంటే ఎక్కువ కూడా స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పేసి అయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అలాగే కాంగ్రెస్ కూడా గతంలో 3 గెలిచింది, నల్గొండ కావచ్చు, అలాగే భువనగిరి కావచ్చు. సో ఆ స్థానాలు కాకుండా ఈసారి భారీగా పుంజుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. సో కాంగ్రెస్ 9 నుంచి 13 స్థానాలు విజయం సాధించే అవకాశం ఉందని కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సో ఆ కాంగ్రెస్ కూడా భారీగా పుంజుకుంది. అయితే గతంలో 9 సీట్లు వచ్చిన బీఆర్ఎస్ మాత్రం ఈసారి ఒక్క సీటు కూడా వస్తా రాదన్న ఒక సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనం ఉత్తర తెలంగాణ నుంచి వచ్చినట్లయితే ఆడ ఆదిలాబాద్లో అయితే బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ నెలకొన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇక నిజామాబాద్లో కూడా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య పోరు కొనసాగినప్పటికీ కూడా అక్కడ కాస్త బీజేపీకి ఎడ్జ్ ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది. ఇక కరీంనగర్ విషయానికి వస్తే కరీంనగర్లో కూడా బీజేపీ కాంగ్రెస్ మధ్య ప్రధాన పోటీ ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే అక్కడ కూడా బీజేపీకి కాస్త ఎడ్జ్ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి కొత్తగా రావడం, ఎక్కువ మంది తెలియకపోవడం కూడా కాంగ్రెస్కి అక్కడ మైనస్గా మనం చెప్పుకోవచ్చు. ఇక పెద్దపల్లి విషయానికి వస్తే పెద్దపల్లిలో కూడా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మధ్య పోటీ జరిగినట్లయితే అంచనా వేస్తున్నారు. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ కాస్త ఎడ్జి ఉన్నట్టు కూడా చెప్తున్నారు. ఇక వరంగల్ విషయానికి వస్తే వరంగల్లో కూడా కడియం కావ్య అలాగే అరు రమేష్ మధ్య పోటీ తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా కావ్య గారు బయటపడే అవకాశం ఉందని చెప్పేసి అయితే తెలుస్తుంది. ఇక మహబూబాబాద్ విషయానికి వస్తే అక్కడ కాంగ్రెస్కి స్పష్టంగా ఎడ్జ్ కనిపిస్తుంది. అటు ఖమ్మంలో కూడా కాంగ్రెస్కి ఎడ్జ్ స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఖమ్మంలో సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్ ఉండే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇటు నల్గొండ విషయానికి వస్తే నల్గొండలో కూడా కాంగ్రెస్కి ఎడ్జ్ కనిపిస్తుంది. భువనగిరిలో కూడా బీజేపీ కాంగ్రెస్ మధ్య కూడా నువ్వా నేనా అన్నట్టుగా అయితే పోటీ కొనసాగింది. అయితే బూర నర్సయ్య గౌడ్ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు అక్కడ 3.3 లక్షల మంది ఉన్నట్లు తెలుస్తుంది. సో వారంతా బూర నర్సయ్య గౌడ్కి ఓటేసినట్టయితే అక్కడ బూర నర్సయ్య గౌడ్ విజయం సాధించే అవకాశం ఉందని చెప్పేసి అయితే అంచనా వేస్తున్నారు. అయినప్పటికీ కూడా అక్కడ కాంగ్రెస్ ఎడ్జ్లో ఉన్నట్టుగా అయితే చెప్తున్నారు. ఇక మనం సిటీ హైదరాబాద్కి వచ్చినట్లయితే ఇక్కడ హైదరాబాద్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ గెలిచే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. అలాగే మాధవిలత కూడా గట్టి పోటీ ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఆమె అసదుద్దీన్ ఓవైసీ ముస్లిం ఓట్లను పోలరైజేషన్ చేసినట్లయితే మాధవిలత హిందూ ఓట్లను పోలరైజేషన్ చేశారు. అయితే ఈ కాన్స్టిట్యున్సీలో ముస్లిం ఓట్లు ఎక్కువ ఉండడం వల్ల ఆయన గెలిపే స్పష్టంగా మనకు కనిపిస్తున్నట్లుగా వాళ్ళు అంచనా వేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక సికింద్రాబాద్ విషయానికి వస్తే సికింద్రాబాద్లో కూడా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మధ్య ప్రధానంగా పోటీ జరిగింది. అయితే అక్కడ కాంగ్రెస్కు సంబంధించి అంటే సికింద్రాబాద్కు సంబంధించి కూడా ముస్లిం ఓటర్లు గణనీయంగా ఉన్నారు. అలాగే క్రిస్టియన్ ఓటర్లు కూడా గణనీయంగా ఉన్నారు. సో వీరంతా బీజేపీకి ఓటు వేయరు. సో వాళ్ళు కాంగ్రెస్కి ఓటు వేసినట్లయితే కాంగ్రెస్ కూడా అక్కడ బయటపడే అవకాశం ఉందని చెప్పేసి కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక మల్కాజ్గిరికి సంబంధించి కూడా అక్కడ మనకు నార్త్ నుంచి వచ్చిన వారు ఎక్కడ సెటిలర్స్ ఎక్కువ ఉన్న నేపథ్యంలో అక్కడ బీజేపీకి హెడ్జ్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. ఇక జహీరాబాద్ విషయానికి వస్తే అక్కడ జహీరాబాద్లో కూడా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య పోరు కొనసాగినట్లుగా అయితే తెలుస్తుంది. ఇక మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళినట్లయితే మహబూబ్నగర్లో డీకేఆర్ కావచ్చు, వంశీచంద్ రెడ్డి కావచ్చు, ఇది ఇద్దరి మధ్య అయితే నెక్ టు నెక్ పోరు జరిగినట్లయితే తెలుస్తుంది. కొద్ది రోజులు వీళ్ళపై చేయి అయితే మరి కొద్ది రోజులు వీళ్ళపై చేయి కొనసాగింది. అయితే కాంగ్రెస్ పోల్ మేనేజ్మెంట్ అక్కడ బాగా చేసిన నేపథ్యంలో అక్కడ కాంగ్రెస్ బయటపడే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇక నాగర్ కర్నూలు విషయానికి వస్తే అక్కడ నాగర్ కర్నూలులో అయితే బీజేపీ నుంచి భరత్, అలాగే కాంగ్రెస్ నుంచి మల్లు రవి, అలాగే బీఆర్ఎస్ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయితే పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కాస్త పోటీ ఇచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే అక్కడ కాంగ్రెస్ ఫైనల్గా బయటపడే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇక మెదక్ జిల్లా మెదక్ విషయానికి వస్తే మెదక్లో బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ మధ్య పోటీ జరిగినట్లయితే మనకు తెలుస్తుంది. సో అక్కడ రఘునందన్ రావు అలాగే బీఆర్ఎస్ నుంచి వెంకటరామిరెడ్డి అయితే పోటీ చేశారు. సో మనం 17 నియోజకవర్గంలో చూసినట్లయితే మెదక్లో బీఆర్ఎస్ మాత్రమే అంటే బీఆర్ఎస్కి ఎక్కువ ఓట్లు వచ్చినట్లయితే తెలుస్తుంది. అయితే అక్కడ బీజేపీ గెలిచే బీజేపీకి కాస్త ఎడ్జ్ ఉన్నట్లుగా చెప్తున్నారు. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ కూడా భారీగా ఓట్లు వచ్చే అవకాశం ఉన్నదని కూడా అంచనా వేస్తున్నారు. ఇక చేవెళ్ళ విషయానికి వస్తే కొండా విశ్వేశ్వరరెడ్డి అలాగే రంజిత్ రెడ్డి మధ్య పోరు తీవ్రంగా కొనసాగింది. అయితే చేవెళ్ళలో కొండా విశ్వేశ్వరరెడ్డి కాస్త పోల్ మేనేజ్మెంట్లో వెనుకబడ్డట్టుగా మనకు అందుతున్న సమాచారం. అయితే ఇక్కడ కూడా నెక్ టు నెక్ ఉంది. సో మనం ఫలితాలు వచ్చిన తర్వాత ఎవరు గెలుస్తారో మనం చెప్పాల్సిన పరిస్థితి అక్కడ నెలకొన్నట్టయితే మనకు తెలుస్తుంది. సో ఓవరాల్గా తెలంగాణలో 17 సీట్లలో ఒక్కటైతే ఎంఐఎం కన్ఫర్మ్గా చెప్పుకోవచ్చు. అలాగే కాంగ్రెస్కు 9 నుంచి 13 అంటున్నారు. అలాగే బీజేపీకి 3 నుంచి 6 సీట్లు అంటున్నారు. ఇక బీఆర్ఎస్ పరిస్థితి కూడా ఎవరు అంచనా వేయలేని స్థితిలో ఉంది. సో బీఆర్ఎస్ ఎన్నికల్లో అయితే థర్డ్ ప్లేస్కి పడిపోయే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే బీజేపీ ఎక్కువ లబ్ధి పొందుతుంది, అలాగే కాంగ్రెస్ కూడా గతం కంటే ఎక్కువ సీట్లు సాధిస్తుంది. సో ఓవరాల్గా మనం జూన్ 4న అయితే ఫలితాలు ఎలా ఉన్నాయో చూడబోతున్నాం.